ఒంగోలు కర్నూలు రోడ్లోని శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థాన 17వ వార్షిక కళ్యాణ మహోత్సవం ప్రధాన అర్చకులు ఇంకొల్లు మధుసూదనాచార్యులు పర్యవేక్షణలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఉత్సవ విగ్రహాలను పుష్పాలతో అలంకరించి కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. దేవస్థాన ధర్మకర్తలు పేలప్రోలు రామకృష్ణ పరమహంస, బిర్లా దంపతులు వారి కుటుంబ సభ్యులు కళ్యాణ ఉభయదాతలుగా వ్యవహరించారు. అర్చకుల మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యముల నడుమ సాగిన స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా సాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు ఋత్వికులు వేద ఆశీర్వచనం చేశారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో ఇంకొల్లు మధుసూదనాచార్య, నల్లపాటి కుమారస్వామి, ఏల్చూరి ప్రదీప్ శాస్త్రి, పాలెపు వెంకటేశ్వర శర్మ, నూతలపాటి హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఎడమ చేతికి కంకణం కట్టండి. ఎడమ చెయ్యి. జై వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకు, జనని ఈశ్వరి దేవికి, సాధు సిద్ధమూర్తులకు, కాశీయ స్వామి వారికి. మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదశ్యతో.
కాశయ్య స్వామి వారికి హర పార్వతీపతయే హర హర మహాదేవ శంకర.
జై హర హర మహాదేవ శంభో శంకర. దేవాలయ
స్థానిక మన ఒంగోలు నగరం కర్నూలు రోడ్డు మఠం బజారు నందు వేంచేస్తున్నటువంటి శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్య దేవాలయమునందు ఈరోజు 17వ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా జరిగినది. ఈ కార్యక్రమానికి ఆలయ శాశ్వత ధర్మకర్తలు బ్రహ్మశ్రీ శ్రీ పేలప్రోలు రామకృష్ణ పరమహంస గారు, వారి ధర్మపత్ని ప్రమీలాదేవి గారు ప్రధాన పూజా దంపతులుగా నిర్వహించారు, కార్యక్రమాలన్నీ నిర్వహించారు. ఈ వార్షిక కళ్యాణ కార్యక్రమాన్ని అన్నదాన ఆలయ అన్నదాన సేవా కమిటీ వారు, కళ్యాణోత్సవ ఆరాధన మరియు అన్నదాన సేవా కమిటీ వారు ఎంతో భక్తి శ్రద్ధలతో వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అలాగే పూజా దంపతులు కూడా చాలా ఎక్కువ సంఖ్యలో భక్తులు కూడా విచ్చేసి ఈ కళ్యాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ.